హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంటి recipe వచ్చేసి semiya upma ఎలా చేసుకుందామో తెలుసుకుందాం. ఓకేనా friends? First two two tablespoon oil వేసుకున్నానండి. మూకుడు పెట్టుకున్నాను స్టవ్ మీద. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు వేపాలండి. ఓకే అండి, పప్పు వేగింది. పచ్చిమిర్చి ఒక ఫోర్ ఫైవ్ పచ్చిమిర్చి తీసుకున్నాను, నాలుగైదు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వేపాలండి. ఉల్లిపాయలు పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. సన్నగా ఇలా చాప్ చేసి వేసుకోవాలి రెండు కూడా. టమాటో ఒక పెద్ద టమాటో వేసానండి. ఒక చిన్న ఆలు అండి, చిన్న చిన్న పీసెస్ కట్ చేసి వేసుకున్నాను ఆలు. వేపాలండి. ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ బాగా మగ్గించాలండి దీంట్లోనే. తర్వాత కొంచెం కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చి బఠానీలు, టూ టేబుల్ స్పూన్ ఇష్టం అండి, వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలపాలండి. దీనికి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు కాస్త ఫైవ్ టు సిక్స్ మినిట్స్ మగ్గించాలి. ఓకే అండి, మగ్గిపోయాయి. ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలి. తర్వాత నేను ఈ గ్లాస్తో వన్ అండ్ హాఫ్ గ్లాస్ semiya తీసుకున్నానండి. ఇప్పుడు వాటర్ త్రీ గ్లాసెస్ తీసుకోవాలండి. One, two, త్రీ గ్లాసెస్ వాటర్ తీసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్ బాగా మరగాలండి. నేను semiya ను వన్ అండ్ హాఫ్ గ్లాస్ semiya తీసుకొని కాస్త ఆయిల్ వేసి సిమ్లో పెట్టుకొని ఇలా రోస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు వాటర్ మరిగాక ఈ semiya ని యాడ్ ఈ semiya ని యాడ్ చేసుకోవాలి. ఓకేనా? ఓకే అండి, ఆలు ఉడికిందా లేదో చూసుకోవాలి. ఓకే, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇప్పుడు semiya యాడ్ చేసుకోవాలి. మెల్లగా వేసి కలపాలండి. కరెక్ట్ మెజర్మెంట్ తీసుకోండి. semiya మంచిగా ఉడికి పొడి పొడిగా వస్తుంది. ఓకే అండి, మీడియం ఫ్లే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలండి ఇప్పుడు. ఓకే అండి, semiya ఉడుకుతుంది. మధ్యలో ఒకసారి కలుపుకోవాలి. ఓకే అండి, వాటర్ బబుల్స్ అన్నీ పోయాయి. semiya రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ఈ semiya ప్రిపేర్ చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఎలా ఉందో. నాకైతే ఫుల్గా ఆకలి అవుతుంది. ఇది మాకు బ్రేక్ఫాస్ట్ టైం అయింది. ఓకేనా, బాయ్.
మా ఇంటి స్టైల్ మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.